మెగా అభిమానులు ఎన్నో సంవత్సరాలుగా కంటున్న కల నిజమైంది. ఎన్నేళ్లకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఇక 2014 సంవత్సరంలో జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ అప్పుడు తెలుగుదేశం బీజేపీ కూటమికి కేవలం మద్దతుగా తెలిపి పోటీకి దూరంగా ఉన్నారు. అయితే 2019 సంవత్సరంలో అప్పటి పరిస్థితుల నేపథ్యంలో బీజేపీ తెలుగుదేశం రెండింటికి దూరమై ఒంటరిగా పోటీ చేసి 170 స్థానాల్లో కేవలం ఒక్క స్థానానికే పరిమితమయ్యారు. స్వయంగా తాను పోటీ చేసిన 2 స్థానాల నుంచి కూడా ఘోర పరాజయం పాలయ్యాడు. అయితే 2019 ఎన్నికల తర్వాత మరోసారి బీజేపీతో పొత్తు కలిసి వెళ్ళిన పవన్ కళ్యాణ్ 2024 ముందు నాటకీయ పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ఏర్పాటుకు కారణమయ్యాయి. ఇక ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేసి సుమారు 70,000 పైచిలుకు మెజార్టీ ఓటు తెచ్చుకొని అక్కడ వైసీపీ అభ్యర్థి వంగ గీతపై గెలుపొందారు. ఇక తర్వాత ఏపీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కూడా చేశారు. అనంతరం పవన్ కళ్యాణ్ కూడా ఏపీ మంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఇక పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పదవి ఆఫర్ కూడా రావడంతో ఆ యొక్క పదవిని కూడా స్వీకరించారు. ఇక నిన్న డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకొని నిన్న సెక్రటరీ ఏరియాకు వెళ్ళిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ విజయంతో ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా నగరి ఎమ్మెల్యేగా ఓడిపోయిన మాజీ మంత్రి రోజా కూడా పవన్ కళ్యాణ్ను కలిసిన విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే ఓటమి పాలైన రోజా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ను కలిసి తనకు అభినందనలు తెలియజేసి అలాగే పవన్తో కొద్దిసేపు ముచ్చటించినట్లు కూడా నెటింట్లో వార్తలైతే తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు ముచ్చటించినట్లు అలాగే పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలియజేసిన ఆ విజువల్స్ అయితే నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.